2023 ఎమ్మెల్సీ ఎన్నికల బ్యాలెట్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 50% నుంచి 34%కి పడిపోయింది, వాస్తవం కాదా అంటూ నిలదీశారు మాల్యాద్రి. 10/8/2025 తేదీ ఆదివారం సాక్షి ఎడిట్ పేజీలో షరా మామూలుగా ఆత్మస్థుతి పరనిందతో వర్ధెల్లి మురళి మరో వ్యాసం రాశాడు. అందులో 2024లో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఒక ప్రహాసనమని ప్రజా తీర్పును అవమానించాడు. ఈవీఎంల పనితీరుపై నిందలు వేశారు. 2023 మే నెలలో పేపర్ బ్యాలెట్ ద్వారా జరిగిన ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి 30% మాత్రమే ఓట్లు వచ్చాయి. వైకాపాకు బాగా పట్టు ఉందనుకున్న తూర్పు రాయలసీమలోను వైకాపా ఓటింగ్ 34%కి పడిపోయింది. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 50% ఓట్లు పొందిన వైకాపా 2023 ఎమ్మెల్సీ ఎన్నికల నాటికి 16% ఓట్లు కోల్పోయి 34%కి పడిపోయింది. జగన్ రెడ్డి పెద్దిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పశ్చిమ రాయలసీమలోనూ వైకాపా ఓడిపోయింది. ఈ 3 ఎమ్మెల్సీ స్థానాల్లో 106 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆనాడు జగన్ రెడ్డి అధికారంలో ఉండి అనేక నిర్బంధాలు పెట్టినా ఒంటరిగానే టీడీపీ 3 ఎమ్మెల్సీ స్థానాలు భారీ మెజార్టీతో గెలుచుకుంది. ఉత్తరాంధ్ర పట్టభద్రుల స్థానంలో అయితే వైకాపా ఓటింగ్ 50% నుంచి 30%కి తగ్గింది. అంటే 20% ఓట్ల తేడాతో ఓడిపోయింది. ఈ ఎన్నికలు ఈవీఎంల ద్వారా కాకుండా పేపర్ బ్యాలెట్ ద్వారానే జరిగాయి. 2023 మేలో పేపర్ బ్యాలెట్ ద్వారా భారీ మెజారిటీతో 3 ఎమ్మెల్సీ స్థానాలు గెలిచిన టీడీపీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమిగా భారీ మెజారిటీతో గెలవడం సహజం కాదా? 2024 అసెంబ్లీ పోస్ట్ పోల్ కేకే సర్వేలో కూటమి 161 స్థానాల సీట్లతో గెలుస్తుందని ప్రకటించింది. జగన్ రెడ్డి దోపిడీ విధ్వంస పాలనలో ప్రజల ధన మాన ప్రాణాలకు ఆస్తులకు రక్షణ లేని భయానక స్థితి సృష్టించాడు. విషపూరిత మద్యం పోసి కోటి కుటుంబాల ఇళ్లు ఒళ్ళు గొల్ల చేశారు. ప్రజాకంటక పాలనపై నిశ్శబ్ద విప్లవంతో వైకాపా 11 సీట్లకు కుదింపబడింది. ఇది అసలు నిజం. జగన్ బాబా 40 దొంగలు కూడా వారి ఓటమికి సరైన గుణపాఠాలు నేర్చుకోకుండా ఆత్మస్థుతి పరనిందకు పాల్పడుతున్నారు. 2029లో అధికారానికి వచ్చి రప్ప రప్ప నరుకుతామని తమ మాఫియా నైజాన్ని వెళ్ళగక్కుతున్నారు. రప్ప రప్ప నరికిన వైఎస్ రాజారెడ్డి ఏమయ్యాడు? పరిటాల శ్రీరాములను దారికాచి నరికి చంపిన మద్దెల చెరువు సూరి కుటుంబం ఏమైంది? చిన్నాన్నను గొడ్డలితో నరికి చంపినందుకు ఆ పాపం నేడు అనుభవిస్తున్నారు. తీవ్రవాదులను ఎదిరించి పోరాడిన టీడీపీ రప్ప రప్ప గాళ్ల భరతం పడుతుంది. టీడీపీ ముందు ఎవరిపైనా కర్ర ఎత్తదు, తమపై కర్ర ఎత్తే వాళ్లకు తగిన శాస్తి చేస్తుంది. 2029లోనే కాదు, 2034లోనూ మాఫియా వైకాపా అధికారానికి రాదు. అసలు వైకాపా ఉంటుందో లేదో తెలియదు. ఊడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. వారు చేసిన నేరాలు ఘోరాలు శాపాలై వెంటాడుతున్నాయి.
2024లో వైకాపాకు వచ్చిన 39.4% ఓట్లలో అధిక శాతం పెన్షన్దారులు అమ్మఒడి ద్వారా మాత్రమే వచ్చాయి. ఆనాడు ఉన్న 63 లక్షల మంది పెన్షన్దారుల్లో సుమారు 55 లక్షల మంది ఓట్లు వేశారనుకుంటే అందులో 40 లక్షల వరకు వైకాపాకు ఓట్లు వేశారు. ఇప్పుడు 4,000 రూపాయల పెన్షన్తో అది తల్లకిందులైంది. అంటే ఒక్క పెన్షన్దారుల్లోనే వైకాపా 40 లక్షలకు పైగా ఓట్లు కోల్పోయింది. అమ్మఒడి పొందిన 42 లక్షల మందిలో సుమారు 32 లక్షల మంది ఓట్లు వేశారనుకుంటే అందులో 22 లక్షల మంది వరకు వైకాపాకు ఓట్లు వేశారు. నేడు తల్లికి వందనం ఎందరు పిల్లలున్నా అందరికి ఇస్తున్నందున వైకాపా ఓట్లు తల్లకిందులయ్యాయి. తల్లికి వందనం ద్వారా వైకాపా 50 లక్షల ఓట్లు కోల్పోయింది. పెన్షన్ అమ్మఒడి లబ్ధిదారులు మాత్రమే వైకాపా 62 లక్షల ఓట్లు కోల్పోయింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైకాపాకు మొత్తం 1,32,84,000 ఓట్లు అంటే 39.4% ఓట్లు వచ్చాయి. ఇందులో పెన్షన్ అమ్మఒడి లబ్ధిదారులోనే 62 లక్షలకు పైగా ఓట్లు ఉన్నాయి. అవి ఇప్పుడు 4,000 పెన్షన్ తల్లికి వందనం వల్ల వైకాపా నుండి కూటమి వైపు తిరిగి వచ్చాయి. అంటే వైకాపా పొందిన 1,32,00,000 ఓట్లలో 62 లక్షల ఓట్లు కోల్పోయింది. మరి 2029లో వైకాపా ఎలా అధికారానికి వస్తుంది? ఏం చూసి జగన్కు ఓట్లు వేస్తారు? 2029లో వైకాపా అధికారానికి వస్తుందనే జగన్ మాటలు ఒట్టి గాలి కబుర్లు మాత్రమే. ఈ గాలి మాటలకు మోసపోయేవారు ఎవరూ లేరు. తొలి అడుగు ద్వారా ఇంటింటికి వెళ్లిన కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వైకాపా నేతల ఇంటింటి కార్యక్రమానికి ప్రజల నుండి స్పందన రాలేదు. అందువల్ల వారు కాడి కింద పడేశారు. దోపిడీ డబ్బులు వెదజల్లి జగన్ యాత్రలకు కూలీ జనాన్ని తోలుతున్నారు. మాఫియాలు, సైకోలు వీరంగం అరాచకం చేస్తున్నారు. కృత్రిమంగా బిల్డప్ సృష్టించి జగన్ కోసం జనం ఎగబడుతున్నారని మోసకారి ప్రచారం చేస్తున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కూడా ఇలానే జగన్ సభలకు కూలీ జనాన్ని తోలి why not 175 మాకే అంటూ ప్రజల్ని భ్రమింపజేసే కుట్ర చేశారు. గులకరాయి డ్రామాలాడారు. ఈ తంతు అంతా గమనించి ప్రజలు 2024 ఎన్నికల్లో వైకాపాకు తోక కోసి సున్నం పెట్టారు. 11 సీట్లకు కుదించారు. 2029లో కూడా ఇంతే. చంద్రబాబు ఏడాది పాలనపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు, అన్నా క్యాంటీన్లు, 6,100 పోలీసు ఉద్యోగ నియామకాలు, 16,347 ఉపాధ్యాయ నియామకాలు, రోడ్ల నిర్మాణాలు, 10 లక్షల కోట్ల పెట్టుబడుల ఆకర్షణ, పోలవరం నదుల అనుసంధానం, అమరావతి నిర్మాణ ప్రగతి, రైల్వే ప్రాజెక్టులు, BC, SC, ST, minority sub plan నిధుల దారి మళ్లించకపోవడం, గ్రామాల ప్రగతి, ధాన్యం కొనుగోళ్ల నిధుల జమ వగైరాలు ప్రజల కళ్ల ముందున్నాయి. కనుక జగన్ ముఠా మాయ మాటలు ఎవరూ విశ్వసించరు. రానున్న కాలంలో అభివృద్ధి, సంక్షేమం మరింత ముందుకు పోతుంది. జగన్ మాయ మాటలు నమ్మి రప్ప రప్ప అని రెచ్చిపోతే వారి భవిష్యత్తును వారే నాశనం చేసుకుంటారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఆగస్టు 15 నుండి 700 సేవలు ప్రజలకు లభించనున్నాయి. ఈ నెల 15వ తేదీ నుంచి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 700 రకాల ప్రభుత్వ సేవలను పౌరులకు అందించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సందర్శించి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ వాట్సాప్ గవర్నెన్స్ లో సేవలు పొందడంలో పౌరులకు ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తకుండా సంబంధిత శాఖలను సంసిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా పౌరులు వాట్సాప్ ద్వారానే సేవలు పొందవచ్చని, దీనిపై పౌరులకు మరింత అవగాహన కల్పించాలన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ వినియోగించుకునే వారి శాతం మరింత పెరగాలన్నారు. ఈ సందర్భంగా ఆర్టీజీఎస్ లోని అవేర్ విభాగం రూపొందించిన అవేర్ 2.0 వర్షన్ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. రాష్ట్రంలో వర్షపాతాన్ని ముందుగానే ఈ విధానం ద్వారా అంచనా వేయవచ్చన్నారు. నదుల్లోకి పరివాహక ప్రాంతాల నుంచి ఏ సమయంలో ఎంత పరిమాణంలో వర్షపు నీరు వస్తోంది, కురిసిన వర్షం భూమిలోకి ఎంతమేర ఇంకుతోంది, వర్షపు నీటిని సమర్థవంతంగా ఎలా వినియోగించుకోవాలనే దానిపైన రియల్ టైం డేటా విశ్లేషణ చేసి సంబంధిత శాఖలను ఆర్టీజీఎస్ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని సూచించారు. ప్రస్తుత అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో గ్రామాల చెరువుల పరిస్థితి కూడా ఎప్పటికప్పుడు తెలుసుకునే సదుపాయం ఉంది. కాబట్టి నీటి కరువు లేకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. సీసీ కెమెరాలను ఉపయోగించుకుని రియల్ టైంలో విశ్లేషించుకుని శాంతి భద్రతల పర్యవేక్షణకు సమర్థవంతంగా ఉపయోగించుకోవాలన్నారు. వీటిని కేవలం ట్రాఫిక్ ఉల్లంఘనలు, శాంతి భద్రతల పర్యవేక్షణకే కాకుండా వరదలు, తుఫాన్ల వంటి సమయంలో రోడ్లపై ఎక్కడెక్కడ వర్షపు నీరు, వరద నీరు నిలిచిపోయింది తదితర అంశాలు పరిశీలించి ఎప్పటికప్పుడు ఆ ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసేలా చూడాలన్నారు. ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడిన పౌరులకు వాట్సాప్ ద్వారా వాళ్ళు ఎలా ఉల్లంఘనకు పాల్పడింది వీడియోలు పంపి వారికి తెలియజేసి తదుపరి అలాంటి ఉల్లంఘనలకు పాల్పడకుండా చైతన్యవంతం చేయాలన్నారు. రాష్ట్రంలో డ్రోన్ సేవలు విస్తృతంగా అందేలా డ్రోన్ కార్పొరేషన్ పనిచేయాలని సీఎం అన్నారు. ప్రస్తుతం డ్రోన్ల ద్వారా 45 యూజ్ కేసెస్ సిద్ధంగా ఉన్నాయని అధికారులు సీఎంకు వివరించారు. దీనిపైన సీఎం స్పందిస్తూ వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం పెరిగేలా చూడాలన్నారు. పురుగు మందుల వినియోగం గణనీయంగా తగ్గించడానికి రైతులు డ్రోన్లు ఉపయోగించుకునేలా చేయాలని చెప్పారు. అంటువ్యాధుల నివారణకు, దోమల వ్యాప్తిని అరికట్టడానికి డ్రోన్లను విరివిగా ఉపయోగించుకోవాలన్నారు. డ్రోన్ సిటీ నిర్మాణ పనులు వేగవంతం చేయాలని కోరారు. ఆర్టీజీఎస్ డేటా లేక్ పనులు నవంబర్ కల్లా పూర్తి చేయాలన్నారు. ఈ డేటాను సమర్థవంతంగా వినియోగించుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఎక్కువగా ఉపయోగించుకోవాలని చెప్పారు. మన వద్ద ఉన్న డేటాతో ఆయా శాఖలు ఏమేం కావాలని కోరుకుంటున్నాయో ఆయా శాఖల అధికారులు కార్యదర్శులతో చర్చించి ఆ దిశగా యూజ్ కేసెస్ రూపొందించేలా ఆర్టీజీఎస్ పనిచేయాలన్నారు. ఈ క్రాప్ డేటాను ఆయా ప్రాంతాల్లో భూసార డేటాను అనుసంధానించుకుని విశ్లేషించి ఆయా ప్రాంతాల్లో రైతులు ఎరువులు తక్కువగా వినియోగించుకునేలా ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలన్నారు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉన్నాయని, ఆయా నియోజకవర్గాల్లో చేపట్టాల్సిన పనుల గురించి కూడా ఒక శాస్త్రీయ విశ్లేషణ ఉండాలన్నారు. ఆర్టీజీఎస్ పనితీరు, ప్రగతి గురించి IT, RTG శాఖ కార్యదర్శి భాస్కర్ కాట్మని వివరించారు.